V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గెలిపించి మేము తప్పు చేసినాం ఆయనని. చాలా తప్పు మాది. మా కేసీఆరే కరెక్ట్ ఉండే. కేసీఆర్ సారే పింఛను ఆయన భిక్షతో మేము బతుకుతున్నాం ఇప్పుడు. ఈ పింఛను ఆయన పెట్టిన భిక్ష మాకు ఈ పింఛన్.
వికలాంగులు, పింఛన్దారులు అక్కడ పోస్ట్ ఆఫీస్ కాడ పడిగాపులు ఆఫీస్ కాస్తే డబ్బులు రాలేవని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంపీడీ ఆఫీస్కు మాకు డబ్బులు రాలే, ఎంపీడీ ఆఫీస్కి పోవడం జరిగింది. చెప్తే ఎంపీడీ ఆఫీస్కి పొమ్మని చెప్పడం జరిగింది. అక్కడ ఏం సమాధానం లేదు. అక్కడ నుంచి ఎంపీడీ ఆఫీస్కి పోతే పోస్ట్ ఆఫీసులకు వాళ్ళకు మున్సిపల్ ఆఫీసర్కు సంబంధం అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. పాపం వాళ్ళు వికలాంగులు, ముసలోళ్ళు, పింఛన్దారులు వాళ్ళు ఎండలా తిరిగి తిరిగి ఇబ్బంది పడుతున్నారు. అది ఇప్పుడు మున్సిపాలిటీ ఆఫీస్కి వస్తే కూడా అతను అధికారులు కూడా అందుబాటులో లేడు. ఆ పింఛన్దారులను ఇబ్బందులకు గురి చేయకుండా నర్సాపూర్ ప్రాంతానికి చెందిన వికలాంగులు కానీ, వితంతులు కానీ, వృద్ధులు కానీ వీళ్ళకి పింఛన్లు నెల నెలకు నెల నెల 5 తారీఖు 6 తారీఖు పింఛన్లు ఇవ్వాలి. అలా నువ్వు పింఛన్లు నెల నెల కరెక్ట్ ఇవ్వక ఇబ్బందులకు గురి చేస్తుంది ప్రభుత్వం. వెంటనే వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీ జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.